ఓం నమ శివాయ. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం వృషభ రాశి వారి యొక్క జాతక ఫలితాలను గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు ఏమిటి, అలాగే ఈ 2025 సంవత్సరం మార్చి 3వ తేదీన ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ యొక్క దినఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, అలాగే మీ యొక్క జీవిత భాగస్వామి వలన మీకు అనుకోని ఒక పరిస్థితి అయితే ఎదురవబోతుంది. అదేవిధంగా మీరు కొంతమేర జాగ్రత్తగా ఉండవలసినటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజున ఎటువంటి సానుకూల, ఎటువంటి అననుకూల పరిస్థితులు ఉండబోతున్నాయి అనేటటువంటి పూర్తి అంశాలను అన్నిటినీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. అదేవిధంగా మా ఛానల్ కనుక ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడండి. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8519906851. మనకి ఎలాంటి సమస్య ఉన్నా కావచ్చు, అది ఏ సమస్య అయినా కావచ్చు, విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడళ్ళ సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా కూడా గురువుగారు అయితే మనకు ఉన్నటువంటి సమస్యలకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారండి. చాలా నమ్మకమైనటువంటి గురువుగారు. ఒక్కసారి తప్పకుండా ఆశ్రయించి చూడండి. మనం పడుతున్నటువంటి సమస్యలకు మనకు ఫోన్ ద్వారానే జ్యోతిష్యం అనేది తెలుపుతారండి. అది పూజల రూపంలో కానీ, పరిహార రూపంలో కానీ మనకు ఉన్నటువంటి సమస్యలకు దానికి తగినటువంటి పరిష్కారాన్ని వితిన్ 24 అవర్స్లోనే మనకు ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అయితే చూపుతారు. ఒక్కసారి ఆశ్రయించి చూడండి. ఇక విషయంలోకి వస్తే కనుక వృషభ రాశి అనేది రాశిచక్రంలోని రెండవ రాశి. కృతికా నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క వృషభ రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఇక ముఖ్యంగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం చూసినట్లయితే వీరు దృఢ సంకల్పంతో కార్యాచరణ శక్తిని అనేది కలిగి ఉంటారు. అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం కలవారు వీరేనని చెప్పుకోవచ్చు. వీరు కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. వీరు ఎప్పుడూ కూడా కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. వీరు ఏ పని అయినా మొదలుపెట్టేటప్పుడు ఏదైనా ఒకటికి 4 సార్లు ఆలోచించి అది మంచిదా చెడుదా అనేటటువంటి ఆలోచనలు అన్నీ చేసి కూడా ఆ పనిని అనేది మొదలు పెడుతూ ఉంటారని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ 2025 సంవత్సరం మార్చి 3వ తేదీ సోమవారం రోజు మీ యొక్క దినఫలాలను అయితే పరిశీలించినట్లయితే కనుక మీరు మిశ్రమ ఫలితాలను అయితే చూడబోతున్నారు. మీరైతే వృత్తిపరంగా మెరుగైనటువంటి ఫలితాలను చూడబోతున్నారనే చెప్పుకోవచ్చు. మీకు వృత్తిపరంగా చూసినట్లయితే కనుక మీరు ఒక చక్కటి శుభ ఫలితాలను అయితే అందుకోబోతున్నారు. కానీ ఈ యొక్క వృషభ రాశి వారికి ఈ రోజు పని ఒత్తిడి అనేది కొంతమేర మీకు విశ్రాంతిని కలిగిస్తుందనే చెప్పుకోవచ్చు. పనిలో మీరు మెరుగైనటువంటి ఫలితాలను అయితే మీరు చూడబోతున్నారు. ఈ రోజు అయితే మీకు మీ యొక్క జీవిత భాగస్వామి వల్ల ఒక శుభవార్తను అయితే వినబోతున్నారండి.
దీనివల్ల మీ కుటుంబ సభ్యుల్లో ఒక విషయం గురించి మీకు అవగాహన అయితే వస్తుంది. ఒక మంచి శుభవార్తను అయితే రిసీవ్ చేసుకోబోతున్నారని చెప్పుకోవచ్చు. కానీ కొంతమేర మీ యొక్క కుటుంబ సభ్యుల విషయాల్లో ఆందోళనలు అయితే కలిగేటటువంటి అంశాలు కూడా కనిపిస్తున్నాయండి. ఈ విధంగా మీరు మీ జీవిత భాగస్వామి వల్ల మీ ఊహకందని ఒక న్యూస్ని అయితే మీరు ఈరోజు వినబోతున్నారు. మీ యొక్క కుటుంబ సభ్యులతో వాగ్వాదాలు జరిగేటటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో అయితే మీరు తగినటువంటి జాగ్రత్తలు అయితే కంపల్సరీగా తీసుకోవాలి అండి. కాబట్టి మీరు ఇటువంటి వాటిల్లో గొడవ తీవ్రత అనేది పెరగకుండా తగ్గుముఖం చేసేటటువంటి పరిస్థితులు అయితే చేయవలసి ఉంటుందండి. అప్పుడు ఎన్నో శుభ ఫలితాలను మీరు ఖచ్చితంగా చూడగలుగుతారు. అలాగే ఈ యొక్క వృషభ రాశి వారి యొక్క జాతక ప్రకారం చూసినట్లయితే కనుక ఆర్థికంగా మీరు మెరుగైనటువంటి ఫలితాలను చూడడం కోసం మీరు ఇదివరకు ఏదైనటువంటి అవకాశాలు కనుక చేసినట్లయితే అవకాశాల కోసం చూస్తూ ప్రయత్నాలు అయితే ప్రయత్నాలు చేసిన వారి అందరికీ కూడా అవి అన్నీ కూడా సక్సెస్ అయ్యి మీకు మంచి ఆర్థిక పరిస్థితిని అయితే కలిగించబోతున్నాయండి. దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ని కూడా మీరు ఈ రోజు రిసీవ్ చేసుకోబోతున్నారు. కానీ ఈ రోజు మీ యొక్క బంధువులతో చిన్న చిన్న మనస్పర్ధలు కలిగేటటువంటి అవకాశాలు కూడా కనిపిస్తున్నాయండి. కాబట్టి ఇటువంటి చిన్న చిన్న మనస్పర్ధలు కలగకుండా మీకు మీరే వాటిని పరిష్కరించుకోండి. అలాగే మీ యొక్క జీవితంలో ఏదైనా సమస్యలు ఎదురైనప్పుడు మీకు ఏకపక్ష నిర్ణయాలు తీసుకోకుండా మీ యొక్క శ్రేయోభిలాషులతో మీ కుటుంబ సభ్యులతో చర్చించి అదేవిధంగా వాటిలో అనుభవజ్ఞుల యొక్క సలహాలు మేర తీసుకొని మీరు ముందుకు వెళ్ళడం అయితే మంచిదండి. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ఇంకా మంచి ఫలితాలు పొందుకోవడం కోసం సానుకూల పరిస్థితులను అనుకూల పరిస్థితులుగా మార్చుకోవడం కోసం శివారాధన మీకు ఎంతో మేలు చేస్తుందండి. కంపల్సరిగా ప్రతి ఒక్కరూ కూడా శివారాధన చేసుకోండి. ఇక మీ మీ రంగాల్లో మంచి ఫలితాలను అయితే పొందుకోబోతున్నారు. విందు వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారండి. మీ ప్రతిభ పనితీరుకు అధికారులు లేదా పెద్దల నుంచి మంచి ప్రశంసలు అనేవి లభిస్తాయి. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాల్లో అభివృద్ధి అనేది సాధించేటటువంటి శుభవార్తలు అయితే మీరు వింటారు. ప్రారంభించినటువంటి పనుల్లో ఆటంకాలు ఎదురైనప్పటికీ వాటిని అధిగమించేటటువంటి ప్రయత్నాలు అయితే చేస్తుంటారు. కుటుంబంలో సంతోషం అనేది నెలకొంటుంది. మొహమాటం వల్ల ధన వ్యయం అనేది జరుగుతుందండి. కాబట్టి అటువంటి పరిస్థితుల్లో మీరు ఎటువంటి మొహమాటాలు చెందకుండా జాగ్రత్తలు పడండి. శ్రీ లక్ష్మీదేవి శ్లోకం చదువుకోండి. ఇక ఒక శుభవార్త అయితే మీకు మనోధైర్యాన్ని పెంచుతుంది. భవిష్యత్తు ప్రణాళికలు చేసుకుంటారు. బంధుప్రీతి అనేది ఎక్కువగా ఉందండి. మీకు వస్త్ర ధన లాభాలు అనేవి ఉన్నాయి. మీకు వీలు కుదిరితే దుర్గాస్తుతిని చదివితే మీకు అంతా కూడా శుభ ఫలితాలు కలుగుతాయి. ఇక మీరు ఆరోగ్యపరంగా కొంతమేర నియమాలు అయితే పాటించాలండి. తాగేటప్పుడు, తినేటప్పుడు జాగ్రత్తలు వహించండి. నిర్లక్ష్యం వహిస్తే అనారోగ్యం పాలు అయితే అవ్వాల్సి వస్తుంది. కొత్తగా డబ్బు సంపాదన అవకాశాలు చాలా ఆకర్షణీయంగా ఉంటాయండి. గృహస్థ జీవితం ప్రశాంతతను ఎంతో ఆహ్లాదకరంగానూ ఉంటుంది. అల్లం గులాబీతో కూడిన చాక్లెట్లు ఎప్పుడైతే రుచి చూస్తారో మీ ప్రేమ జీవితం కూడా అంతే రుజువుగా మీకు రుచిని ఇవ్వబోతుందనే చెప్పుకోవచ్చు. ఈ రోజు చూస్తే ఉమ్మడి వ్యాపార ప్రయత్నాలు అనేవి లభిస్తాయండి. కానీ మీ భాగస్వాముల నుండి వ్యతిరేకమైనటువంటి వాదనలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ప్రయాణం వెంటనే ఫలితాలను తీసుకొని రాదు, కానీ భవిష్యత్ ప్రయోజనాలను పునాది వేస్తుంది. చిలుకలకు ధాన్యం అందించండి, మీకు అన్నీ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. ఇక సంపద, కుటుంబము, ప్రేమ జీవితము, వృత్తి, వైవాహిక జీవితం పరంగా కూడా అంతా కూడా చాలా మెరుగ్గా ఉందండి. ఈరోజు ఎటువంటి ఒడిదుడుకులు అయితే ఉండవు, అంతా కూడా సాఫీగా జరిగిపోతుంది. కానీ ఆరోగ్య విషయంలో మాత్రం ఈరోజు మాత్రం మీరు జాగ్రత్తలు అయితే వహించక తప్పదు. చాలా అంటే చాలా ఒడిదుడుకులు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి ఈరోజు ఆరోగ్యపరంగా మీరు అయితే తీసుకోవాల్సిన జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా పాటించాలి. ఇక అదేవిధంగా మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని పొందుకోగలుగుతారు. సో చూసారు కదా ఫ్రెండ్స్, వృషభ రాశి వారి యొక్క జాతకం అనేది ఈ రోజు ఎలా ఉండబోతుంది అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you for watching.